అలాగే రాజమేంద్రిరాజు టౌన్ భవన్ కాలంలో సంగతి సంబంధం దాని కూడా టౌన్ ముఖ్యమైనది ఏంటంటే ఈ మధ్య కాలంలో కొత్త రామకృష్ణ వ్యక్తున్నాడు గోదావరి చెప్పుకుని తిరుగుతున్నాడు అవి మధ్యకాలం విపరీతంగా గవర్నమెంట్ ఏమంటాడంటే భవన నిర్మాణ కార్పొరేట్ బోర్డు క్లైములు అవ్వట్లేదు అని అంటున్నాడు అరే రామకృష్ణ ఈ బోర్డు ఇచ్చింది ఏ గవర్నమెంట్ ఇచ్చిందే పని చేస్తుందా వైసీపీ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ కార్పొరేట్ బోటే ఇచ్చింది మేము వెళ్ళి అవ్వడం జరిగింది చాలా ఏంటంటే ఇలాగ మరి క్లైములు అవ్వడం లేదంటే ఈ అమౌంట్ అంతా కూడా వేరే జరిగింది వచ్చిందా అంటే ఎవరి గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కూడా పోయింది రెండో దిశ భవన నిర్మాణ కార్మికుల సర్వే ప్రకారంగా సెవెన్ టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది అవడం కార్మికులు కష్టపడతారు పోయి గవర్నమెంట్ ఏమన్నా మధ్య దేశారు అని చెప్పి ఏ క్లిక్కర్ ఇవ్వడం వల్ల ముప్పై వేలు ముప్పై ఏడు వేలు రూపాయలు ఇప్పుడు చనిపోయారు కార్మికి మరి ఆ కుటుంబాలకు ఏదైనా కాంపిటీషన్ చెల్లించారా మరి ఆ పాప ఎవరిదే నీది కదా అప్పుడు నీకు మానవత్వం కనబడలేదా కార్మికుడు యొక్క కనబడలేదా అప్పుడు దాకా రిస్క్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇవ్వడం జరిగింది మీరు మీ గవర్నమెంట్ వచ్చారు పడవట్లేదు మద్దతు ఇతర రాష్ట్రాలకి మీరు రిస్క్ అనుకున్నారు అప్పుడు నీకు కార్మికులు కుర్చోదా రామకృష్ణ నాకు తెలియకుడు కాను క్రీడా సంస్థ అనేది చాలా అఫీషియల్ సంస్థ వాళ్ళు కూడా రోడ్డు వచ్చే రిస్క్ లేకపోతే ఇంకా అప్పుడు అప్పుడు ఏవైతే నీకు పని చేయలేదా లేదా దావా చేయలేదు క్యాపిటల్ కూడా ఉంది సో మాట్లాడే ముందు రామకృష్ణ ఆలోచించి ఏం జరిగిందన్నది అన్న క్యాంటీన్లు మా దాంట్లో చాలా మంది అన్న క్యాంటీన్లు చక్కగా ఫోన్ చేసేవాళ్ళు ఎంత ఎదో ఎంత రూపాయలు అయితే ఫోన్ చేసేవాళ్ళు అన్న క్యాంటీన్ మూసేశారు మన భవనకారులు ఎక్కువ పిల్లలు ఈ అమ్మఒడి తల్లి వంతులు కూడా జరుపుకున్నారు అందరికీ అని చెప్పి మీ గవర్నమెంట్ ఎవరు డిసైడ్ చేసుకుంటారు మీరే డి చేసుకుంటారు అప్పుడెందుకు మాట్లాడలేదు నువ్వు ఈ గవర్నమెంట్ లో ఎక్కువ మంది లక్కు బాగు కారణం లేదు ఏంటిదంటే ఇప్పుడు ఎంతమంది ఎంత ఉంటే ఉన్నాడు తెలి మంది అని వస్తాను మరి కనపట్లేదు నీకు అంటే నీకు ఏంటంటే క్లైమ్ రాలేదు అర్థం ఏంటంటే నీకు కామన్ కమిషన్ తీసుకుంటాను అది అందరికీ ఒప్పుకున్నాను దానికి ఎవిడెన్స్ ఉన్నాయి ప్రతి క్లెయిమ్ మీద డెల్త్ క్లెయిమ్ మీద నువ్వు మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటావు దాని గురించి నువ్వు ఉసరకాయలు కాలుతుని కూట రున్నా ఎలా అంతా చాలా మంచిగా బ్రాష్ట అర్థం కావట్లేదు వాళ్ళు పంపి పెడతాం జగన్ గవర్నమెంట్లో నువ్వు ఒక ఏంటంటే ఒక ప్రమేదం సృష్టించడం ఏదో అన్యాయం జరిగిపోయింది ఎక్కడ అన్యాయం జరిగిపోయింది ఇసుకపోయింది మీ గవర్నమెంట్లే కదా జాబిపొడి ఇచ్చింది మీ గవర్నమెంట్లే కదా ఈ అన్న అకాడమీ ఇచ్చిన మీ గవర్నమెంట్లే కదా ఏది మొత్తం గవర్నర్ కార్మి వ్యవస్థ భ్రష్ పట్టించాడు వ్యవస్థ మీ గవర్నమెంట్ అప్పుడు మాట్లాడలేదు చేసే పట్టుకొని నువ్వు మాట్లాడలేదు కార్మి అసలు నువ్వు కార్మికుడు కావు అంటే ఎలకషన్ కాదని గొడవ తీసాడు నీ సూర్యుడ చెప్పమన్నాడు కాదు పైగా నువ్వు గవర్నమెంట్ విమర్శించే ముందు నీ స్థాయి గుర్తి చేసుకోవచ్చు ఎక్కడ నువ్వు అది స్థాయి ఏంటి నువ్వు ఎలకషన్ కాదు పైగా గవర్నమెంట్ని రెండు వేలు ఎక్స్ట్రా తీసుకున్నావు వికలాంగ పెన్షన్ మీకు రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తున్నారు వెయ్యి రూపాయల పెన్షన్ మీ గవర్నమెంట్ ఐదు సంవత్సరం పెట్టింది కానీ చంద్రబాబు ఎన్ఆర్సీ చేసినప్పటి నుంచి కూడా ఆ కాగితే కల్పించారు నువ్వు గవర్నమెంట్ రెండు వేలు ఎక్స్ట్రా వికలాంగ నువ్వు గవర్నమెంట్ గవర్నమెంట్ వివరించి ఆలోచించగలదా నువ్వు కార్మిక నాయకులు అన్నావు ఏది కార్మిక నాయకుడు కార్మిక నాయకుడు అంటే కార్మిక పర్వత ఏదే చేయగలను వాళ్ళ కోసం ఎంత నష్టమైన ఉన్నాడు డిప్యూటీ సీఎం గారికి సలహా ఇచ్చా చంద్రబాబు విమర్శించా ఎమ్మెల్యే స్థాయికి కార్పొరేషన్ ఏంటి నువ్వు ఎవరికే ప్రెసిడెంట్ చేస్తాడు ఎవరికే అవగాహన గురి అవగాహన ఉన్నాడా ఏమీ లేదు చాలా మంది సన్ను డైవర్ట్ చేసిన ఎదిగా అవ్వం చేసి పాడ నీ స్వార్థం కోసం కాదా ఒక దగ్గర సెక్రటరీ అనే చనిపోతే క్లైమ్ వస్తే నువ్వు అడిగావాడు పబ్లిక్గా ఆడేమంతా ఏమన్నా ఎవ్వరి తీసి అంటే నా నా భక్తులు ఎక్కువ ప్రయాణించాడు ఏమో మీరు క్లైమ్ ఇచ్చాను ఆయన గుట్టుగా ఈ ఆరువేలు తేదీ కోలు పెట్టమని అడిగింది అంత మందిలో ఎవరు దిగ్గం మీద లేదా ఇలాగా ఆయనకి ఇవ్వాలి తీసి కార్మికు నాయకుడిగా ఉంటూ డబ్బులు తీసుకున్న పనిచేస్తే నాకు తెలిసిన ఉంటుంది వాస్తే అంటారు ఈ మధ్య ఏజెంట్ అని పెట్టారు కార్మిక నాయకులు అన్నాడు కార్మిక కోసం ప్రత్యేకం పనిచేయాలి అది శ్రావ దృత్పదం నువ్వు అలా లేకుండా నువ్వు రోజా వాళ్ళు మా సభ్యుల రోజా రోజా చెల్లని అడిగారు కార్మిక నాయకులు మనం విమర్శతో పనిచేయాలి ప్రభుత్వాలు అన్నది కరెక్ట్ కాదు శ్రామిక భవన్ గురించి రమ్మంటారు ఎమ్మెల్యే గారు వచ్చి ఎమ్మెల్యే గారు అక్కడ ఎందుకు రాలేదు అక్కడ మున్సిపల్ ఇంజనీర్ దాని గురించి స్టాటస్ మీకు తెలుసుకోవడానికి నాకు చెప్పండి అన్నారు నువ్వు ఎడ్రస్ లేవు ఎవరు బలి చేస్తావు పెయింటింగ్ రాజన్ను బలి చేస్తావు ఇలా మీకు నేను నాయకులు బలి చేస్తావు ఆ వేళ వరద కాశీరామ గారు నాలుగు నందరూ వచ్చారు నువ్వు ఎందుకు రాలేదు నువ్వు వర్తావు అడితే కాకి అంటారు మాట్లాడితే భోగిలు అంటారు ఆ భోగిలుగా అంటావా కాకి రావడం ఆలోచిస్తావు ఎందుకు లేదు బెస్ట్కి వచ్చి బర్రు అడిగేదాం న్యాయం ఉండాలి నీకు నచ్చింది అందరికి నచ్చడానికి కాదు నలుగురికి నచ్చింది నువ్వు చెప్తావు నువ్వు నా వస్తావు మా నేను తీసేసాం నా దగ్గర లేట ఉంది నీ గోదావరి సంబంధం లేదు అందులో కౌంటర్ ప్రెసిడెంట్ బాధపడేది ఇప్పుడు మా దాంట్లో గౌరవసాధులకు వచ్చాడు పోలీసు రెండోది రెడ్డి అతను ప్రెసిడెంట్ అతను పోలీసు అతని వైఫల్యం చేసాడు నువ్వు అధ్యక్షుడు గౌరవీశుడు నువ్వు ప్రెసిడెంట్ ఎలా బాబు బాబా దాని గురి గురించి తెలియదు నీకు అర్థం చేసుకో నీ గురించి కంప్లీట్గా కానీ తెలిసి ఉంటే నీ ప్రెసిడెంట్గా రాదు ఇదే నువ్వు గౌరవధీశుడు ప్రెసిడెంట్ అవుతావు ప్రెసిడెంట్ ఏమో వైస్ ప్రెసిడెంట్ చేస్తావు చల్లిదర నాయకుడు ఎంత చూసేందుకున్నాడు అతను పెట్టుకున్నాడు అతను నాడు అడిగాడు మా సెక్రటరీ సైడ్ చెప్పి అంత వచ్చిస్తావండి అతను మాట్లాడానికి అర్థం ఉండదు ఊరికి ఆవేశం కలుపుతాడు ఆవేశం కలుపుతాడు ఇసుక మీరు ధర్నా చేయడం ఇసుక కనపడలేదు మార్చుకోగలం ఎవరు కనపడలేదు ఆ టీషర్ట్ లాక్కి నేను చేశాను నువ్వు కనపడలేదు అక్కడ ఇద్దరు నువ్వు పెద్దనే కాబట్టి నేను గుర్తి ఏ బాగా నాయకుల పచ్చ ఉండదు వీడి వల్ల మాకు ఇబ్బంది కలగకూడదు ఎత్తడం వల్ల మాకు మంచలాకూడదు అనుకుంటాడు అర్థం లేకుండా లేకలుతావు சேகரி அர்த்தம் அவுந்திரம் அந்த